తుళ్లూరు లైబ్రరీ సెంటర్లో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహాన్ని గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్తో కలిసి ఆవిష్కరించారు. తొలుత తుళ్లూరులోని కొత్తూరు సెంటర్ వద్ద నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇంకా బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా లైబ్రరీ సెంటర్ వద్దకు తరలివచ్చారు. నందమూరి విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు ధనేకుల వెంకట సుబ్బారావు, పుట్టి రామచంద్రరావు, బండ్ల పట్టాభిరామయ్య, కొమ్మినేని సత్యనారాయణ, వడ్లమూడి పూర్ణచంద్రరావు, నెలకొదిటి చందు, జమ్ముల అనిల్, జొన్నలగడ్డ కిరణ్ కుమార్, పువ్వాడ సుధాకర్రావు, బెజవాడ నరేంద్రబాబు, బెంగళూరు సాంబశివరావు, నూతలపాటి రామారావు, మూల్పూరి శ్రీనివాసరావు, గడ్డం వెంకటేశ్వరరావు, ఆమర్తి రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ పార్లమెంట్ లోనే ఎప్పుడూ లేని చరిత్ర సృష్టించారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. అత్యంత అధిక మెజార్టీని ఇచ్చారు. ఆ మెజార్టీని మరింత తగ్గకుండా తాడికొండ నియోజకవర్గానికి కూడా చరిత్రలో లేని మెజార్టీ దాదాపు నలభై వేల మెజార్టీ ఇచ్చారు. మీ అందరికీ మేము సదా కృతజ్ఞతలై ఉంటాం. ఆ విధంగానే ఆ దిశగానే వర్కుండా కులం లేకుండా ఏ ప్రాంత ఏ రకమైన అభిమానాన్ని మీరు మా మీద చూపించారో అదేవిధంగా పార్టీలకు అతీతంగా కూడా పనిచేసి అందరినీ మెప్పించి ఈ ప్రాంతాన్ని రాజధానిగా సుస్థిరం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని మీకు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, అన్నగారు స్థాపించిన ఈ రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ యొక్క భవిష్యత్తుకి తుళ్ళూరు మండలం నాది మరొక మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ముందుకు రాబోతా ఉంది. అది రాజధాని రూపంలో మనం అందరం కూడా ఈ రాజధానిని కాపాడుకోవడంలో పాటు తెలుగుదేశం పార్టీని కూడా అన్ని వర్గాల ప్రజలకి దగ్గరగా చేర్చి కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందరూ కూడా తుళ్ళూరు వైపుకి చూసే పరిస్థితి ఉంది కాబట్టి అమరావతి రాజధాని నిర్మాణంలో ప్రతి ఒక్కరూ మీకు తోచిన రీతిలో సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, అదే మనం ఈ వంద సంవత్సరాలు అన్నగారి శత జయంతి ఉత్సవాలు కూడా మనం మన గుంటూరు జిల్లాలో జరుపుకున్నాం.
గత ఐదు సంవత్సరాల్లో మీరు చూసుకుంటా ఉంటే బీడుపడిన భూములు, ముళ్ళు పెరిగిన చెట్లు, చెల్లా చెదురైన కలలు, గుంతలబడిన రోడ్లు. మరి ఈరోజు చూస్తా ఉన్నారు పదిహేను వేల కోట్ల రూపాయల కేంద్ర నిధులు ఈ రోజున ఇక్కడ పారబోతా ఉన్నాయి.
ప్రతి గుంత పూడ్చబడతా ఉంది. ఆగిపోయిన ప్రతి కట్టడం కూడా ఆకాశం వైపు ఎదురు చూస్తూ ముందుకు వెళ్తా ఉంది. That is brand Babu Chandrababu. కాబట్టి ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు నీతి, నిజాయితీ, పేద ప్రజల పట్ల అభిమానం, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక స్ఫూర్తినిచ్చారు. అదే స్ఫూర్తితో ఇక్కడ ఉన్నటువంటి తెనాలి శ్రావణ్ కుమార్ గారు కానీ నేను కానీ గుంటూరు ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.